సార్, ప్రశ్న.
అంటే వెంకన్న నాకు 25 ఏళ్ళుగా సన్నిహిత మిత్రుడు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా బరిగీసి నిలిచినటువంటి వ్యక్తి లకోట వెంకన్న. ఈ నెల 17వ తారీఖు నాడు గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. లకోట వెంకన్న హిమ్మత్ నగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను వారిని బలపరిచి నిలబెట్టడం జరిగింది. నేను గ్రామ ప్రజలకి ఒక అప్పీల్ చేద్దామని చెప్పి వచ్చిన. లకోట వెంకన్న పిలిస్తే పలికే బిడ్డ. ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ ఆపదున్నా, అర్ధరాత్రి అయినా కూడా ఆదుకునేటువంటి వ్యక్తి లకోట వెంకన్న. లకోట వెంకన్నను ఆశీర్వదించి గెలిపిస్తే ప్రజలకు ఏ అవసరం ఉన్నా, గ్రామానికి ఆపద వచ్చినా కూడా తప్పకుండా చేసి పెట్టడానికి మీకు మాట ఇవ్వడానికి వచ్చిన. నేను 25 ఏళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి ఎదిగిన బిడ్డను కాబట్టి మళ్ళీ ఈ గ్రామంలో ఏ అవసరం పడ్డా లకోట వెంకన్న ద్వారా మాలాంటోళ్ళం ముందుండి ఈ పని చేసి పెడతామని చెప్పి అప్పీల్ చేస్తూ, అనేక రకాల ప్రలోభాలు ఉంటాయి, ఇవన్నీ చూసి చూస్తున్నారు మీరు. ఎన్ని ప్రలోభాలు వచ్చినా, ఎంతమంది ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా ధర్మం, న్యాయం అంతిమంగా విజయం సాధిస్తుంది. కాబట్టి లకోట వెంకన్న ధర్మానికి, దేశానికి ప్రతిరూపంగా ఉండే బిడ్డ కాబట్టి లకోట వెంకన్న బ్యాటు గుర్తును గెలిపించాలని చెప్పి కోరుతున్నాను.